రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము యాకోబు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము పదిహేడవ వచనము. అలాగే విశ్వాసము క్రియలు లేనిదైతే అది వంటిగా ఉండి మృతమైనదగును. హల్లెలూయా. మరి యాకోబు గారు ఏం తెలియచేస్తున్నారు అని అంటే, ఈ లోకంలో యేసుక్రీస్తుని వెంబడించేటువంటి వారు, ఈ లోకంలో విశ్వాసులుగా పిలువబడుచున్నటువంటి వారికి ఖచ్చితంగా దేవుని పైన విశ్వాసం అనేది ఉండాలి. మరి విశ్వాసము లేకపోతే మనము ముందుకు కొనసాగింపబడలేము. కనుక మరి ఖచ్చితంగా మరి క్రైస్తవులుగా ఉండేటువంటి వారికి మరి విశ్వాసం అనేది అవసరము అనేటువంటి సత్యాన్ని తెలియచేస్తున్నారు. అయితే విశ్వాసము మరి మాత్రమే కాదు, కానీ విశ్వాసముతో పాటు మరి ఆ విశ్వాసాన్ని మరి తెలియజేసేటువంటి ఆ యొక్క క్రియలను కూడా జరిగించాలి అనేటువంటి విషయాన్ని మనకి ఇక్కడ తెలియచేస్తున్నారు. మరి క్రియలు ఎందుకు జరిగించాలి అని అంటే, విశ్వాసము క్రియలు లేకపోతే అది మృతమైనట్టుగా ఉంటది. కనుక మనము విశ్వాసము మనకు ఉంటే మనము క్రియలు జరిగించేటువంటి వారముగా ఉంటాం. అదే విషయాన్ని మనకి ఇక్కడ తెలియచేస్తూ ఉన్నారు. మరి దీనికి మరి దేవుడు పట్ల అబ్రహాము చూపినటువంటి విశ్వాసము మనందరికీ కూడా తెలుసు కదా. మరి అబ్రహాము గారు ఎంత విశ్వాసం కలిగి ఉన్నారో ఆ విశ్వాసాన్ని ఆయన తన క్రియలలో చూపించారు. తన కుమారుని సహితము దేవునికి ఇవ్వడానికి మాత్రం గునుక వెనకాడకుండా తన విశ్వాసాన్ని ఆయన అక్కడ ప్రదర్శించినట్టుగా మనం చూస్తాం. మరి అట్టి రీతిగానే మన జీవితాల్లో కూడా దేవుని కొరకు కొన్ని వదులుకోవాల్సి వచ్చినప్పుడు, దేవుని కొరకు కొన్ని విడిచిపెట్టవలసి వచ్చినప్పుడు మనం ఖచ్చితంగా వాటిని విడిచిపెట్టేటువంటి వారముగా ఉండాలి. కొన్ని గొప్ప కార్యాలు జరిగించవలసినటువంటి వచ్చినప్పుడు మనం ఖచ్చితంగా కార్యాలను జరిగించేటువంటి వారముగా ఉండాలి. నేను విశ్వాసినేనండి, కానీ నేను ప్రార్థన చేయను. నేను విశ్వాసనేనండి, నేను దేవుడిని విశ్వసిస్తున్నాను, కానీ నా పాత జీవితాన్ని విడిచిపెట్టను. నేను విశ్వాసనేనండి, దేవుడు నన్ను పరలోక రాజ్యానికి మరి చేర్చుకుంటాడనే నమ్మకం నాకుంది, కానీ దేవుని యొక్క ఆజ్ఞలను గైకొనను అంటే అదే మాత్రం కూడా మరి జీవిస్తున్నటువంటి విశ్వాసం కాదు, అది నిన్ను నీవే మోసపుచ్చుకుంటున్నటువంటి విశ్వాసం. కాబట్టి మనము మన యొక్క మరి విశ్వాసాన్ని మనము సరైనటువంటి మార్గంలో దాన్ని తెలియజేసేటువంటి వారముగా ఉండాలి. మరి దేవుడు మనం ప్రేమిస్తున్నాను అని తెలియజేశారు కదా, మరి ప్రేమిస్తున్నానని నోటి మాటతో తెలియజేశారా, క్రియల రూపముగా తెలియజేశారా అంటే క్రియల రూపముగా తెలియజేశారు. ఆయన మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడో మరి తన ప్రాణం పెట్టడ వలన అది మనకు అర్థమయ్యేలా ఆయన తన క్రియారూపముగా మనకి తెలియజేశారు. నోటి మాట వలన కాదు కదా. మరి అట్టి రీతిగానే మరి మనము కూడా క్రియల రూపంలో ఆయన పైన మనకున్నటువంటి విశ్వాసాన్ని మనం తెలియచేయాలి. కానీ నోటి మాట ద్వారా నాకు విశ్వాసం ఉంది, నేను విశ్వాసిని అని చెప్పుకుంటే ఏమాత్రము కూడా అది ప్రయోజనకరమై ఉండదు అనేటువంటి సత్యాన్ని ఇక్కడ మనకి యాకోబు గారు తెలియజేస్తున్నారు. కాబట్టి మనము దేవుని పైన ఉన్నటువంటి విశ్వాసాన్ని మనం ఖచ్చితంగా నిరూపించుకోవాల్సినటువంటి వారముగా ఉన్నాం. దానికి సంబంధించినటువంటి క్రియలు చేయవలసినటువంటి వారముగా ఉన్నాము. మరి మనము మరి క్రియలు జరిగించకుండా గనక ఉంటే విశ్వాసము ఉండాలి, క్రియలు ఉండాలి. మరి విశ్వాసం ఉంది కానీ నేను దేవుని దగ్గర ప్రార్థించడం మానేసి ఇతరుల పైన ఆధారపడతాను, నాకు అక్కడ కార్యం జరగబోతుంది అని అంటే అది మాత్రం కూడా మంచిది కాదు. కనుక మనము దేవుని పైన విశ్వాసం ఉంచుదాం, ఆయన ఎదుట మొర్ర పెడదాం, ఆయన ఎదుట మరి మన యొక్క పాత రోత జీవితాలను విడిచిపెట్టి ఆయన మనం కోరుకున్నటువంటి రీతిగా జీవించినప్పుడు మరి అనేకమైనటువంటి కార్యాలు మనం ఆయన కొరకు చేయగలుగుతాం. అది మనకి సంతోషము, మన జీవితంలో మరి ఎంతో ప్రాముఖ్యమైనదిగా ఉంటుంది. అటువంటి కృప దేవుడు మనందరికీ కూడా అనుగ్రహించును గాక. మేము ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడ, మహాగణుడ, మీకు వందనాలు. నిజమే ప్రభా, హయా విశ్వాసం అనేది లేకపోతే క్రైస్తవ్యం లేదు ప్రభా. విశ్వాస జీవితంలో క్రియలు లేకపోతే ప్రభా అది ఒట్టిగా ఉంటే ప్రభా అది మృతమైనటువంటిదిగా ఉంటది. కనుక ప్రభా అట్టి రీతిగా మేము కాకుండా ఉండినట్లు ప్రభా విశ్వాస సహితమైనటువంటి కార్యములు మేము జరిగించేటువంటి సహాయం దయచేయండి. లోకంలో అధికారులకు భయపడి ప్రభా ఆయా క్రియలు చేయకుండా ఆయా మనసులోనే విశ్వాసం ఉందని నాయన మమ్మల్ని మేము మోసం చేసుకునేటువంటి వారంగా కాకుండా ఉండినట్లు తగిన కాలమందు ప్రభా అయా తన్ని నిన్ను నా ప్రభా అయా తన్ని నాయన ఘనపరిచేటువంటి వారముగా అయా మీ పక్షాన్ని నిలిచి నాయన అయితే అనేకమైనటువంటి క్రియలను జరిగించేటువంటి బిడ్డలుగా మేము ఉండుటకుని సహాయం దయచేయమని మా ప్రార్థన దయచేసి మీ పాదశాన్ని చేర్చుకోమని యేసుక్రీస్తు నామంలో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొంది ఉంటున్నాం మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. Praise the Lord everyone. May God bless you all.